మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వీడియో క్యారెట్ గురించి కాదు కానీ ఈ మధ్య ఏంటోనండి, కష్టం చెప్పుకుంటే విన్నట్టే వింటున్నారు కానీ బయటికి వెళ్ళి బాగా మోసేస్తున్నారు. ఇదివరకు ఎక్కడో ఒక పెద్ద ఆయన చెప్పినట్టు గుర్తు, మన కష్టం చెప్పుకోవడానికి చెప్పుకునే మనిషి లేకపోవడమే పెద్ద పరాకాష్ట అని. మరి ఇప్పుడు చెప్పుకుంటే తీరుతుంది అని అంటారు కానీ ఈ రకంగా చెప్పుకుంటే అది బయటికి వెళ్ళి ప్రచారం అయ్యే కాడికి చెప్పుకోకుండా మనసులో పెట్టుకొని ఆలోచిస్తే ఆరోగ్య పరిస్థితులు బాగుండవని కొందరు చెప్తారు. ఇప్పుడు చెప్పుకోవాలా చెప్పుకోకూడదా అనే విషయానికి వస్తే మన ఇంట్లో మన దేవుడి మందిరంలో మన మాట వినే మన దేవుడు ఉండంగా వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం లేదని అయితే నేను అనుకుంటాను. మన కష్టం ఏదైనా మనిషి అనేవాళ్ళు ఎవరు తీర్చరు, ఆ దేవుడే తీర్చాలి. నేనైతే వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని వాళ్ళు ఇంకో పది మందికి మోసేసి అప్పుడు బాధపడ్డం కన్నా మన కష్టం మన కడుపులోనే పెట్టుకొని దేవుడి దగ్గర వెళ్ళగక్కడం మంచిదని అయితే అనుకుంటాను నేను. మరి ఇది కరెక్టా కాదా అని నాకు తెలియదు కానీ విన్నట్టే విని బయటికి వెళ్ళి మోసే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముందండి? నేనైతే అది కరెక్ట్ కాదనుకుంటానబ్బా. మీరేమంటారు?